నమస్కారం, ఎస్వీఎన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు శిరీష.
యాక్చువల్లీ పెద్ద మనుషుల సమక్షంలో దారి ఉందని చెప్పారు సార్. ఆ దారి గుండా ముళ్ళు కంపలు.
విశాఖ శారదా పీఠం పేరుతో అక్కడ భూములు కబ్జా చేశారు. ఏదైతే శారదా పీఠం ప్రధాన ద్వారం ఉందో అది పబ్లిక్ రోడ్, ప్రభుత్వ రోడ్డు. మరి ఈరోజు శారదా పీఠం గోడ కట్టేసి గేట్ పెట్టేసుకొని తన కంట్రోల్లో తీసుకుంది. దీనిపైన కలెక్టర్ గారికి ఇప్పుడే ఫిర్యాదు చేయడం జరిగింది. మేము ఒకటే కోరాం, అక్కడ గడ్డ పైన కూడా గోశాల నిర్మించారు, రూములు కట్టారు. తన కాని భూమి నన్ను ఏం చేస్తారని చెప్పి శారదాపీఠం అధినేతగా ఉన్న స్వరూప సరస్వతి ఏదైతే ఎస్ఎన్ పాల్గా మార్చామో అతని అక్రమాలు అంతేందా కాదు. గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో హిందూ మతం పేరు చెప్పుకొని ఆయన భీమిలిలో పదిహేను ఎకరాల భూమి పొందారు. అలాగే తిరుమల తిరుపతి క్షేత్రంలో కూడా భూమి పొందారు. మరి ఇలాంటి దొంగ స్వామికి దొంగ పీఠానికి ఏ రకంగా భూములు ఇచ్చారో అర్థం కావట్లేదు. అసలు దయచేసి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఏదైతే భీమిలిలో భూమి ఉందో ఆ పదిహేను ఎకరాల భూమి విశాఖ జర్నలిస్ట్కి ఇవ్వాలని చెప్పి మేము కలెక్టర్ ద్వారా ప్రభుత్వం తెలియజేయని చెప్పి కోరడం జరిగింది. డెఫినెట్గా కలెక్టర్ గారు స్పందించి యాక్షన్ తీసుకుంటారని చెప్పి చెప్పారు. ఆయన ఇప్పటికే ఆయన దాని మీద రాశారు. అసలు డెఫినెట్గా శారదాపీఠం బాగోతాలు కథలు కథలుగా ఉన్నాయి. డెఫినెట్గా మేము దీన్ని రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, కేంద్ర హోంశాఖ మంత్రికి, రాష్ట్రపతికి దృష్టి తీసుకెళ్ళబోతున్నాం. అసలు ఇన్నాళ్ళు శారదాపీఠం ఆట ఆడింది ఒకెత్తు, ఇంకా రామ్ ఎంటర్ అయిన తర్వాత డెఫినెట్గా శారదాపీఠాన్ని ముంచేదాకా, హిందూ మతాన్ని కాపాడేదాకా కృషి ప్రమాణం చేస్తాను. జై హింద్.
ఓకే.